ఎవరి తలల మీదకి దేవుని ఆశీర్వాదం వస్తుంది చూద్దాం. మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 10వ అధ్యాయము 6వ వచనము.
నీతిమంతుని తల మీదకు
నీతిమంతుని తల మీదకి
ఆశీర్వాదములు వచ్చును.
చాలు. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, మీకు వందనాలు. చదవబడిన వాక్యాన్ని దీవించండి, మీ బిడ్డలందరితోనూ మాట్లాడండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. ప్రియులారా, సొలొమోను మహారాజు ఈ 10వ అధ్యాయము 6వ వచనంలో చెప్తున్నాడు, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. ప్రియులారా, నీతిమంతులు ఎవరు? నీతిమంతులు ఎవరు? బైబిల్ ఏం చెప్తుంది? నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోతున్నారు. అవునా కదా? కానీ అటువంటి మరి పాపులుగా ఉన్న మన కొరకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు ఏం చేస్తారైనా కార్చారు. కనుక ఎవరైతే ఆ యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ అన్నట్టండి నీతిమంతులుగా మారిపోతారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం అంటుంది, ఎవరైతే యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, యేసు ప్రభు రక్తంలో తమ పాపాలను కడుక్కుంటారో వారందరూ ఎవరంటే నీతిమంతులు. ఎవరండి? అంటే మనము నీతిమంతులం కాదు, జాగ్రత్త వినాలి. మనము నీతిమంతులం కాదు, కానీ యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా మనం ఏమవుతున్నాము? నీతిమంతులుగా మారుతా ఉన్నాము. అది ఆయన రక్తం చేత మన పాపాలు కడగబడి మన పాపాలన్నీ క్షమించబడతా ఉన్నాయి. యేసు ప్రభు ద్వారా మనం ఏమవుతున్నామంటే ఉచితంగానే మనము నీతిమంతులుగా మారిపోతున్నామని బైబిల్ చెప్తుంది. కనుక నీతిమంతులకి ఏముంది చెప్పండి? ఆశీర్వాదం. ఎప్పుడైతే మనము యేసు ప్రభువులో మరి నమ్మి బాప్తీసం పొందుతామో, రక్షించబడతామో, అప్పుడు వెంటనే మనం ఏమవుతామంటే నీతిమంతులు అవుతాము. నీతిమంతులు కాగానే మొదలయ్యేది ఏంటంటే ఆశీర్వాదమే. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకని బైబిల్ గ్రంథంలో ఇదే అధ్యాయంలో చూడండి, అక్కడ అంటాడు ఈ 10వ అధ్యాయంలో ఎన్నో వచనం అంటే 24వ వచనం.
భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును.
నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది. చూసారా, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుందట. అంత మాత్రమే కాదు, 25 వచనంలో నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉంటాడు.
నిత్యము
అంటే దేనికి భయపడ్డు. అది మనం నీతిమంతులుగా ఉన్నప్పుడు ఒక కట్టడంలా ఉంటామట.
వ్యాధి వచ్చినా, కష్టాలు వచ్చినా, కొన్ని శ్రమలు వచ్చినా భయపడకుండా ధైర్యంగా ఉంటాం అన్నమాట. భయపడం. కనుక ఇక్కడ అన్నిటి కదా, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది. 28వ వచనంలో చెప్తాడు, నీతిమంతుల ఆశ సంతోషమును పుట్టించును. 30లో చెప్తాడు, నీతిమంతుడును ఎన్నడూ కదిలింపబడడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట అండి. మనం ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరిది మనం ఆశించకుండా, ఎవరికి కీడు చేయకుండా, యేసు రక్తంలో కడగబడి యేసు ప్రభు బిడ్డగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు ప్రభు చెప్తున్న మాట అండి ఇది. నీతిమంతుడటండి ఎన్నడూ కదిలించబడడు. కదిలించబడ్డం అంటే అర్థం ఏంటి? కదిలించబడ్డం. మీరు ఏదైనా ఒక గుంజ పాతారు ఇల్లు వేద్దామని. గుంజ పాతినప్పుడు ఏం చేస్తారు? చుట్టూ ఆ గుంజ చుట్టూను ఇటుకలతోనూ బాగా దిమిసి కింద కొడతారు. ఎందుకు? ఆ గుంజ ఇలా కదలకూడదు. కదిలితే ఏమొద్ది? దాని మీద కట్టిన ఇల్లంతా కింద పడద్ది. అవునే కదా? అంటే కదలకుండా స్థిరంగా ఉండాలి. కదలకుండా స్థిరంగా ఉంటే మనం ఏదైనా మనం దాని మీద కట్టొచ్చు. బైబిల్ అంటుంది పిల్లరా, మనం అలా కదిలిపోయేలాగా ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు మనల్ని నిలబెడతాడంతే. దేవుడు మనల్ని బలపరుస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. నిన్ను ఏ కష్టము నిన్ను పడగొట్టదు. ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు పడిపోవు. ఎందుకంటే దేవుడే నీకు ఆధారం. నీ ఆధారం అంతే ఎవరండి? దేవుడు. నీకు ఆయన నీతిమంతుడిగా ఆయన రక్తంలో నువ్వు కడగబడ్డావు కనుక నువ్వు కదిలిపోకుండా నువ్వు స్థిరంగా ఉండేలాగా ప్రభు నీకు చేస్తాడు. కనుక నీతిమంతులు ఎలాగుంటారంట? వాళ్ళ తల మీదకి ఏమొస్తుందో చెప్పండి? ఆశీర్వాదం వస్తుందండి. నీ తల మీద దేవుని ఆశీర్వాదం వస్తుంది. నీతిమంతులుగా మనం ఉన్నప్పుడు ఎంతగానో దీవించబడిపోతాం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతి. ఏమైంది? నీతిమంతుడైన లోతు అబ్రహాం ఏమయ్యాడు? దీవించబడ్డాడు. హల్లెలూయా. 24 అధ్యాయం 5వ ఆదికాండం 24 అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది, అబ్రహాము అన్ని విషయాలలో దీవించబడి. చదవండి అన్నమాట. ఆదికాండం 24 అధ్యాయము మొదటి వచనం.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోను
చూడండి, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించేను.
యెహోవా అబ్రహామును
చాలు. ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట.
అన్ని విషయాల్లోనూ పొలాలు ఉన్నాయి, బంగారం ఉంది, దాసదాసులు ఉన్నారు, బోల్డంత డబ్బు ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంకా చెప్పండి, చక్కని భార్య ఉంది, ఇంకా చెప్పండి, చక్కని ఆరోగ్యం ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి దగ్గరికి హల్లెలూయా. ఏమండి ఇదంతా ఆశీర్వాదం కదా? చెప్పండి. ఆరోగ్యం ఆశీర్వాదం, భార్య ఆశీర్వాదం, పిల్లల ఆశీర్వాదం, వెండి బంగారాల ఆశీర్వాదం, ఏమండి మరి పొలాలు పొట్లు, అవన్నీ ఆశీర్వాదాలు. ఎలాగొచ్చాయి అన్నీ? ఎలా వచ్చాయి? అక్కడ ఏముంది వచ్చినాము చదవండి. అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాముని యెహోవా ఆశీర్వదించెను. కారణమేంటి? కారణమేంటి? అబ్రహాము యెహోవాను, అది మూలం మర్చిపోవద్దు, మూలం మర్చిపోవద్దు. యెహోవాను నమ్ముకున్నాడు కనుక ఆయన అతన్ని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవాను నమ్మెను, అది అతనికి నీతి, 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 నీతి. ఏ నీతి? దేవుని నమ్ముకున్నాడు, అది అతని నీతిగా చేసేసింది. దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక ఈరోజు ఉదయకాలము ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుల తల మీదకి ఏమొస్తుందో చెప్పండి? ఆశీర్వాదం వస్తుంది. మనము నీతిమంతులుగా మనం ఈ లోకంలో జీవించినప్పుడు మన తలల మీదకి దేవుని ఆశీర్వాదం వస్తుంది. రెండవదిగా సామెతల గ్రంథము 4:7, సామెతల గ్రంథము 4వ అధ్యాయము చదవమ్మా.
జ్ఞానము సంపాదించుకొనుటయే
జ్ఞానము సంపాదించుకునుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము.
జ్ఞానమునకు ముఖ్య.
9వ వచనం కూడా చదువు. అది నీ తలకంధమైన మాలిక కట్టియు ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును. అంటే ఇలా చూడండి, మనము జ్ఞానము సంపాదించుకుంటే ఏమవుతుందంట? ఆశీర్వాదం అంట. మన తల మీదకి ఏమొస్తుంది? ఆశీర్వాదం. ఏం సంపాదించుకుంటేని? జ్ఞానం. జ్ఞానం. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే ప్రియులరా, ప్రభు అంటాడు, జ్ఞానాధారము నేనే, జ్ఞానాధారము నేనే. చదవండి సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో 14వ వచనం చదవమ్మా. ఆలోచన చెప్పుటియు ఆగాకండా. ఈ మాట మీరు అండర్లైన్ చేసుకోండి. ఏ జ్ఞానము? లెస్ అయిన జ్ఞానం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ జ్ఞానం చెప్పండి అంటే ఏంటి?
ఒక్కొక్కరు ఎంత జ్ఞానం ఉంటుందంటే అసలు మనకు వాళ్ళ జ్ఞానం చూస్తే మనకి మతిపోతుంది. కానీ ఆ జ్ఞానం పనికిరాని జ్ఞానం, పనికిరాని జ్ఞానం. ఎదటి వాళ్ళు ఎలాగ మోసం చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని ఎలా కూల్చేసేయాలి, ఆ స్థలాన్ని ఎలాగ ఆక్రమించేసుకోవాలి, ఆ పొలాన్ని ఎలాగ ఆక్రమించేసుకోవాలి, ఆ బంగారం ఎలా లాగేయాలి, వాళ్ళ దగ్గర లచ్చ ఉందా ఎలా కొట్టేద్దాం ఆ లచ్చ మనం తెలివితేటలుగా జ్ఞానంగా వాళ్ళే తెచ్చి మనకి ఇచ్చేసేలా చేస్తారు కొందరు, తెలుసా? అంటే ఏ జ్ఞానం అది? ఏ జ్ఞానం? యాకోబులు అంటాడు దెయ్యముల జ్ఞానం. ఏ జ్ఞానం చెప్పండి? దెయ్యముల జ్ఞానం. కానీ ఇక్కడ అన్నాడు దేవుని దగ్గర ఏ జ్ఞానం ఉంది చెప్పండి? లెస్ అయిన జ్ఞానం, లెస్ అయిన జ్ఞానం. చదవండి మాట ఇంకాను అమ్మా. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే, నా వల్ల రాజులు ఏలుదురు,
అధికారులు న్యాయమును బట్టి
న్యాయమును బట్టి పాలన చేయుదురు, నా వలన అధిపతులు లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వము చేయుదురు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమి నీతి నా యొద్ద నున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నున్నాయి చూస్తారా? ఇలా చూడండి, సొలొమోను అన్నాడు, ప్రభువా ప్రార్థన చేసాడు, ఓ పెద్ద ప్రార్థన చేసాడు. వెంటనే దేవుడు ప్రత్యక్షమైపోయాడు. నీకేం కావాలి కోరుకు అన్నాడు. ఏమన్నాడు? దేవునికి ఉన్న ఎప్పుడు కూడా ఏం కావాలి కోరుకు అన్నాడు. ఆయన వెంటనే ప్రార్థించింది ఇచ్చేస్తాడు. కానీ సొలొమోనుతో అన్నాడు, నీకేం కావాలో కోరుకు అన్నాడు. అప్పుడు సొలొమోను ఏమన్నాడంటే, ప్రభువా ఎంత ఈ ప్రజలు కొన్ని లక్షల మంది మీద మీరు నన్ను రాజుగా పెట్టారు, వీళ్ళందరికీ న్యాయం చేయాలి నేను. కాబట్టి ఏది న్యాయమో ఏది అన్యాయమో, ఏది నీతో ఏది అవినీతో, ఏది మంచో ఏది చెడో నాకు తెలియాలంటే నాకేం కావాలి? జ్ఞానం కావాలి తండ్రి, నాకు జ్ఞానం ఇవ్వండి నాయన అని అడిగితే దేవునికి ఎంత సంతోషం వచ్చేస్తుందండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎంత సంతోషం వచ్చేస్తుందండి. ఏంటి ఎంత జ్ఞానంగా నన్ను అడుగుతాడా అని చెప్పి వెంటనే ప్రభు అన్నారు, అడగంది, నువ్వు జ్ఞానం అడిగావు కదా, నీకు జ్ఞానం ఇస్తాను, దానితో పాటు ఐశ్వర్యం ఇస్తాను, పేరిస్తాను, ఖ్యాతిస్తాను, గొప్పతనం కూడా నీకు ఇస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఎన్ని ఇచ్చేస్తాడని, ఎన్ని ఇచ్చేస్తాడని. ఎంత మంచి దేవుడో నిజంగా. మనం అడిగే వాటిని అడిగితే ఆయన ఇవ్వాల్సిన వాటికంటే ఎక్కువ ఇచ్చేస్తాడండి. మనం అడిగే వాటిని అడగం, మనం ఏవేమో అడుగుతాం. మనం దేవుని స్తోత్రం చెప్పండి. సొలొమోను జ్ఞానం అడిగాడు. ఆ జ్ఞానం ఏంటనకంటండి, దేశంలో నుంచి రాజులు గొప్ప గొప్ప వారండి ఎక్కడెక్కడి నుంచో వచ్చి రాజు దగ్గరికి వెళ్ళి రాజు మాటలు విని బంగారం ఇచ్చేవారంట, వెండి ఇచ్చేవారంట, సుగంధ ద్రవ్యాలు ఇచ్చేవారట. ఎంతో విలువైన వస్తువుల్ని సొలొమోను రాజుకి కానుకలుగా బహుమానాలుగా ఇచ్చి వెళ్ళేవారు. దేని కొరకు చెప్పండి? దేని కొరకు చెప్పండి? దేవుడు సొలొమోను నోట ఉంచిన జ్ఞానవాక్కులు వినడానికి. ఏం వినడానికి చెప్పండి? ఆయన నోటిలోంచి పలికే మాటలు విని విస్తారమైన బంగారాన్ని, విలువైన వస్తువుల్ని రాజుకి కానుకలుగా సమర్పించి వెళతా ఉండేవారట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఈ మధ్యాహ్నపు వేళ ప్రియులరా, మనం కూడా ఏం కోరుకోవాలి చెప్పండి? జ్ఞానం కోరుకోవాలి. బైబిల్ చెప్తుంది, నా ప్రజలు జ్ఞానం లేక నశించిపోతున్నారు. జ్ఞానం ఉందనుకోండి, ఏది మంచో చెడు తెలుస్తుంది, ఏది చెడో తెలుస్తుంది, ఏది కోరుకోవాలో తెలుస్తుంది, ఏది కోరుకోకూడదో తెలుస్తుంది, ఏది కీడో తెలుస్తుంది, ఏది లాభమో తెలుస్తుంది. జ్ఞానం లేదనుకోండి ఏం చేస్తారు? ఏం చేస్తారండి? కీడు కోరుకుంటారు, మేలు కోరుకోరు. మనకి జ్ఞానం కావాలి. అందుకునే దేవుడు అదే కోరుకున్నాడు. అది చూడండి, బైబిల్ గ్రంథంలో ఏమంటాడు? యాకోబు పత్రికలు అంటాడు. చదవండి ఒకసారి. యాకోబు పత్రికలో 1వ అధ్యాయము 5వ వచనం.
మీలో ఎవనికైనా
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను,
జ్ఞానము కరువుగా ఉన్న యెడల దేవుని అడగవలెను. అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
ఆయన ఎవరిని
ఆయన ఎవరిని గద్దింపక అందరికీ
అందరికీ ధారాళముగా దయచేయువాడు.
ధారాళముగా దయచేస్తాడు. చూసారా ఏమన్నాడు? మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా. ఏం చేయాలండి జ్ఞానం కావాలంటే? నీ మాటలు నా మాటలు అంటే ఎవరికీ జ్ఞానం రాదు. కానీ మనం చెప్తారు, కొంతమంది తెలివితేటలు చెప్తారు కదా, ఏమండి ఆయన దగ్గరికి వెళ్తే భలే తెలివితేటలు చెప్తాడు. తెలివితేటలు ఉంటాయి, ఆ తెలివితేటలు పనికిరాదు మనకి. అది దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. ఎప్పుడైతే దేవుని జ్ఞానాన్ని సంపాదించుకుంటామో ఆ జ్ఞానమే మనకేం చేస్తుందంటే ఆశీర్వాదాలు తీసుకొచ్చేస్తుందండి. కనుక ప్రియులరా, ఇక్కడ అన్నాడు కదా, ఈ జ్ఞానం కూడా ఒకవేళ మనకు లేకపోతే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? అది ఇందాక అనుకున్నాం కదా, చదివాం కదా, జ్ఞానాధారము నేనే అన్నాడు ఆయన. ఆయన్ని అడిగితే నీకు జ్ఞానాన్ని ఇస్తాడు.
ఆ జ్ఞానం ఉన్నప్పుడు ఏమవుతుందంటే దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు నీ తల మీదకి దిగి వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు అందరికీ అర్థం అవడానికి యోసేపు ఆది కాండంలో యోసేపుకి దేవుడు ఏమిచ్చాడు చెప్పండి? జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం ఇవ్వడం వల్ల ఏమైంది? రాజుగారి కల భావాన్నే చెప్పాడు. ఏమని చెప్పాడు? రాజా, 7 సంవత్సరాలు విపరీతమైన పంట పండుతుంది, 7 సంవత్సరాలు విపరీతమైన కరువు వస్తుంది. 7 సంవత్సరాలు పంట పండినప్పుడు ధాన్యాన్ని నిల్వ చేసుకోండి, కరువు కాలంలో నిల్వ చేసిన ధాన్యం ఉపయోగపడుతుంది. ఎవరు చెప్పారు ఇది? యోసేపు చెప్పాడు కదా. యోసేపుకి ఎలా తెలిసింది చెప్పండి? ఆ కలల భావం చెప్పినప్పుడు ఇతడు దేవుని జ్ఞానం కలిగిన వాడు కనుక తన జ్ఞానం చేత అట్లా చక్కగా చెప్పినప్పుడు ఏమైందంటే రాజు అతన్ని ఒక పెద్ద పొజిషన్లో పెట్టేశాడు. గొప్ప స్థానంలో యోసేపుని పెట్టాడు. నిజమే, ఆశీర్వదించబడిపోయింది. ఓ ఖైదీ బట్టలు పోయినాయి, జైల్లో ఉండే బ్రతుకుపోయింది. రాజు తర్వాత రాజు అంత అధికిత గొప్పతనము, విలువ, గౌరవం యోసేపుకి వచ్చేసింది. చూస్తారా ఎలా వచ్చింది చెప్పండి? జ్ఞానం. దేని ద్వారా చెప్పండి? జ్ఞానం. కనుక ఈరోజు మనం కూడా ఏం సంపాదించుకోవాలంటే నేను అంటాను, అక్కడ అంటాడు కదా, ఇందా చదివిన కాడ ఒకసారి తీయని, ఒకసారి వెనక్కి వెళ్ళండి. సామెతల గ్రంథంలో ఒక మాట నేను చూపించి నేను 7వ వచనం 4:7 చెప్పి చదువు. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగులించిన ఎడల అది నీకు ఘనత చెప్పు. చూసారా ఏమన్నాడు ఇక్కడ? నీ సంపాదన అంతా ఇచ్చి. బుద్ధి అంటే జ్ఞానమే. ఇలా చూడండి ఏమేమన్నాడో. జ్ఞానం లేకపోతే జ్ఞానం కోసం నీ సంపాదన అంతా ఇచ్చేసే, అది తెచ్చుకో అంటే అర్థం ఏంటి? సంపాదన ముఖ్యమా, జ్ఞానం ముఖ్యమా? జ్ఞానం అంటే ఆటోమేటిక్గా ఇంకా వచ్చేద్దరా బాబు, నీకు తెలియదు. నీకు కావలసిన దానికంటే ఎంతో ఎక్కువగా దేవుడు ఇస్తాడు. ఎప్పుడు? నీకు జ్ఞానం ఉన్నప్పుడు. జ్ఞానం ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈరోజు నీ మధ్యాహ్నపు వేళ ప్రియులరా, మనము దేన్ని సంపాదించుకోవాలంటే జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞానం లేకపోతే దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నాకు జ్ఞానం ఇవ్వండి, నేను ఎలా మసులుకోవాలి, భర్తతో ఎలా మసులుకోవాలి, భార్యతో ఎలా మసులుకోవాలి, పిల్లలతో ఎలా మసులుకోవాలి, బయట సమాజంలో ఎలా మసులుకోవాలి, ఆయన సంఘములో నేను ఎలా ఉండాలి, నా మాటలు ఎలాగ ఉండాలి ప్రభా, నా ప్రవర్తన ఎలాగ ఉండాలి, నా జీవితం ఎలాగ ఉండాలి, నేను ఎలా జీవించాలి ప్రభా, జ్ఞానం లేకుండా ఉన్నాను ప్రభా, నాకు జ్ఞానం ఇవ్వండి దేవా. దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నువ్వు చక్కగా ప్రార్థన చేసినప్పుడు, జ్ఞానం కోసం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఒక అద్భుతమైన జ్ఞానాన్ని నీకు ఇస్తాడు. దాని ద్వారా నువ్వేమవుతావంటే చాలా దీవించబడిపోతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక నేను ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. చదవండి సామెతల గ్రంథంలోని 25వ అధ్యాయము 21 వచనం.
నీ పగవాడు ఆకలి కొనిన యెడల
నీ పగవాడు ఆకలి గొనిన ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పి గొనిన ఎడల
వానికి భోజనము పెట్టుము. దప్పికొనిన యెడల వానికి దాహమిమ్ము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు
అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చు.
యెహోవా ప్రతిఫలం.
ప్రియులరా, శత్రువులు ప్రేమించే వారి తల మీద కట్టండి, ఆశీర్వాదం వస్తుందంట. ముందు ఏం చెప్పాను నేను? ఎవరి తల మీదకి ఆశీర్వాదం చెప్పాను? నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదం. రెండోది జ్ఞానం గల వారి తలల మీదకి ఆశీర్వాదం. మూడోదిగా శత్రువులను ప్రేమించే వారి తల మీదకి ఆశీర్వాదం. చూసారే ఇక్కడ ఏమన్నాడండి? నీ పగవాడు అంటే నీ శత్రువు, నువ్వు ఆడు ఆకలిగా ఉన్నప్పుడు నువ్వేం చేయాలంటున్నాడు? వాడికి భోజనం పెట్టు. భోజనం పెడితే ఏమవుద్దంట? వాడు దప్పికొంటే వాడికి దాహం ఇయ్యి. అట్లు చెయ్యుడు చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోస్తావు నువ్వు. అది శత్రువు ఆకలిగా ఉండడం నీ ప్రేమతో చేసే పనే, కానీ వాడికి ఎలాగ ఉంటుందంటే వాడి తల మీద నిప్పులు పోసినట్టుగా ఉంటుందంట. వాడికి చాలా దుఃఖంగా ఉంటుందంట. నా శత్రువు దగ్గర నేను తినాల్సిన పరిస్థితి నాకు వచ్చిందా అని వాడు ఏడుస్తాడట. కానీ నీ శత్రువుకి నువ్వు భోజనం పెట్టా కదా, అందుకు నీకు ప్రతిఫలం ఉంది. ఎందుకు పెట్టావు నువ్వు? నువ్వు ఎట్టవు, నేను ఎట్టను, కానీ ఎందుకు పెడతాం మనం? దేవుడు చెప్పాడు పెడతాం. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు దేవుని మాట విన్నావు కనుక నీకు ప్రతిఫలం ఉంది. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ శత్రువు ఆకలిగా ఉన్నప్పుడు వాడికి భోజనం పెట్టినప్పుడు, నీ శత్రువు దాహంగా ఉన్నప్పుడు నువ్వు దాహం ఇచ్చినప్పుడు దేవుడు నీకు అందుకు ప్రతిఫలం ఇస్తాడు. కానీ వాడికైతే ఎలాగుంటుందంటే నిప్పులు కుప్పగా పోసినట్టు ఉంటుందంట. చూసారా? కనుక దేవుని ఆశీర్వాదాలు పొందుకునే మార్గాలని ఇవన్నీ. మనం భేషజాలు పోకూడదండి, కోపతాపాలకు వెళ్ళిపోకూడదండి. ప్రతి ఒక్కరిని మనము ప్రేమించే వారంగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. కానీ శత్రువు ఏం చేస్తాడంటే మనల్ని ఏమి చేయలేక ఆ పక్కింట్లోనూ ఎదరింట్లోనూ వెనకింట్లోనూ బంధువులోను ఎవరిలో దూరుతున్నాడు. వాడు దూరి మనల్ని మాటలతోనూ పనులతోనూ కించపరిచేలాగా, బాధ పెట్టేలాగా, నిందలేసేసి రకరకాలుగా చేస్తాడు. కానీ మనం ఏం చేయాలంటే ఓపిక, ఎంతగా అకీమ్ గారు చెప్పారు కదా, వెయిట్ అండ్ సీ, అంటే కనిపెట్టుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? యెహోవా కొరకు ఎదురు చూచేవారు. ఎదురు చూడడం అంటే అర్థం ఏంటి? ఎదురు చూడడం అంటే అర్థం ఏంటి? ఆయన ఏదో పప్పల మూట తెత్తడం మనకి అది. ఎదురు స్తోత్రం చెప్పండి.
తండ్రి వస్తాడు, నాన్నగారు వస్తుంటే మా నాన్న వస్తాడు అనేది పిల్లలు చూస్తారు. ఎందుకు చూస్తారు ఎదురు? ఏమ్మా ఎందుకు చూస్తారు? పప్పల మూట తెస్తాడు డాడీ, వత్త వత్తా ఏదో పప్పల మూట తెస్తాడు. నిజమే, యెహోవా కొరకు ఎదురు చూడడం అంటే ఆయన నీవు ఏదో కావాలి నీకు, నువ్వేదో అడుగుతున్నావు, నువ్వేదో కోరుకుంటున్నావు, నీకేదో అవసరం, దాని కొరకు నువ్వేం చేయాలి? ఎదురు చూడాలి. ఎలా చూడాలి? కీర్తన 40వ అధ్యాయం 1వ వచనం చెప్తాడు, యెహోవా కొరకు నేను సహనముతో, ఎలాగా? సహనముతో కనిపెట్టు. తొందరపడకూడదు అన్నమాట. అది తప్పనిసరిగా దేవుడు నీ ఆశలు నీ అక్కర్లన్నీ తీర్చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనుకుంటాం లేట్ అయిపోతుంది, కాదు. కొన్నిసార్లు అనుకుంటాం ఏంటో జరిగిపోతే బాగుండు, ఇస్తే బాగుండు, అయినా ఇంకేవట్లేదు మాకు, అందరికి ఇచ్చేస్తున్నాడు, లేట్ అయిపోతుంది. ఏం కాదు, నీకు లేట్ అవ్వట్లేదు, నీకు లేట్ అవ్వట్లేదు, దేవుడు నీకు ఇస్తాడు. నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ఈరోజు మధ్యాహ్నపు వేళ మనము ఎవరిని ప్రియులరా తలల మీదకి ఆశీర్వాదం వస్తుందంటే ఆఖరిగా చెప్పుకుంటున్నాం. ఎవరి తలల మీదకి చెప్పండి? శత్రువులను ప్రేమించేవారికి. హల్లెలూయా. నువ్వు శత్రువులను ప్రేమించేదానుగా, శత్రువులను ప్రేమించేవాడుగా నువ్వు ఉన్నప్పుడు నీ తల మీదకి దేవుని ఆశీర్వాదం దిగి వస్తుంది. మీకు బైబిల్లో దావీదు సింహాసనాన్ని దేవుడు ఏం చేశాడు చెప్పండి? తరతరాలకి స్థాపించాడు. అవునే కదా? దావీదు సింహాసనాన్ని తరతరాలకి స్థాపించాడు ఆయన. ఎందుకు దావీదుని దేవుడు అంతగా దీవించాడంటే, దావీదులో ఉన్న ఒక ప్రధానమైన లక్షణం ఏంటంటే, సౌలు అంటే బళ్ళెం పట్టుకుని కూడా తిరిగాడు. ఏం పట్టుకుని తిరిగాడు చెప్పండి? సౌలు ఎవరు? దావీదు సొంత మాంగారు అండి. మాంగారు బళ్ళెం పట్టుకుని తరిమాడు. ఆ అరణ్యంలోకి ఆ అరణ్యంలోకి పారిపోతూ ఉన్నాడు సౌలు. దావీదు పారిపోతూ ఉన్నాడు సౌలు తరుముతుంటుంటే. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? సౌలునే దావీదుకి అప్పచెప్తా ఉండేవాడు చంపేయమని. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమని? మనమేమంటాం చెప్పండి? మన శత్రు మనం దొరికాడు అనుకో, మనల్ని పొడవలు వచ్చినోడు మనకు దొరికాడు, మనం ఏం చేస్తాం? కత్తెట్టుకు నువ్వు పోటు పొడుస్తాం మనం కూడా, అవునే కదా? కానీ దావీదు అలా చేయలేదు. ఆడు కత్తెట్టుకొచ్చినా బళ్ళెం పట్టుకొచ్చినా దావీదు మాత్రం చాలా యెహోవా అభిషేకించిన వాడిని నేను ముట్టను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అభిషేకించాడు, దేవుడు అతన్ని ఒక ప్రత్యేకంగా పని కోసం నియమించాడు, అతనిని నేను ఏమి చెయ్యను అని చెప్పి దావీదు దూరం దూరంగా ఉన్నాడు. ప్రియులరా, అంత మాత్రమే కాదు, సౌలు ఇలా చూడండి, సౌలు చచ్చిపోయాక, సౌలు పిల్లలు చచ్చిపోయాక కొంతమంది సౌలుని మేమే చంపమని వచ్చారు, యోనాతానుని మేమే చంపమని వచ్చారు. అటువంటి వారిని దావీదట శిక్షించాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎరా వాళ్ళు చంపడానికి నీకు ఎంత ధైర్యం ఏంటి? ఆ చచ్చిపోయిన వాళ్ళు ఎవరు? దావీదు యొక్క శత్రువులు. దావీదు శత్రువులను చంపితే దావీదుకి ఆనందం అనుకున్నారు వాళ్ళు. కానీ దావీదు శత్రువులు ప్రేమించేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని దావీదు సింహాసనం నిలిచిపోయింది. నేను అంటాను, ఈ రోజున మన జీవితాలు, మన పిల్ల పిల్ల తరాలు దీవించబడాలంటే ఒక ప్రాముఖ్యమైన లక్ష్యం మన శత్రువులు మనం ఏం చేయాలి? ప్రేమించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రేమించామంటే దీవించబడతాం, మనం ప్రేమించామంటే ఆశీర్వదించబడతాం. కనుక నేను మూడు విషయాలు చెప్పాను, చెప్పండి ఒకసారి. ఎవరి తలల మీదకి ఆశీర్వాదాలు వస్తాయంటే అమ్మా, నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదం. 2, జ్ఞానం సంపాదించుకున్న తల మీదకి ఆశీర్వాదం. 3, శత్రువులను ప్రేమించే వారి తలల మీదకి ఆశీర్వాదం. అటువంటి ఆశీర్వాదాలన్నీ ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈరోజు నాయన మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వర్తమానం కొరకే స్తోత్రాలు. ప్రభువా, ఎవరి తలల మీదకి ఆశీర్వాదం వస్తుందో మీరు మాకు తెలియజేశారు. ఈ లేఖన సత్యాలు బిడ్డలు విన్నారు, విడిచిపెట్టకుండా కొట్టుకుని పోకుండా వాటి యందు విశేషమైన జాగ్రత్త కలిగి ప్రభువా హృదయంలో వాక్యాన్ని భద్రపరుచుకుని తండ్రి ఆ చొప్పున జీవించే ఆ గొప్ప భాగ్యాన్ని మా ప్రియులందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్.